శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. ప్రియ భగవద్బంధువులారా, పదహారో అధ్యాయం అద షోడశో అధ్యాయం దైవాసుర సంపద్విభాగ యోగం. ఓం శ్రీ పరమాత్మనే నమః. అభయం సత్వం సంశుద్ధి జ్ఞాన యోగ వ్యవస్థితి దానం దమస్య యజ్ఞస్య స్వాధ్యాయస్తప ఆర్జనం. అభయం సత్వం సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమస్య యజ్ఞస్య స్వాధ్యాయస్తప ఆర్జనం. భగవానుడు పలికెను, నిర్భయత్వము, అంతఃకరణ శుద్ధి, తత్వజ్ఞాన ప్రాప్తికై ధ్యానయోగమునందు నిరంతర దృఢస్థితి, సాత్విక దానము, ఇంద్రియ నిగ్రహము, భగవంతుని దేవతలను గురుజనులను పూజించుట, అట్లే అగ్నిహోత్రాది ఉత్తమ కర్మాచరణము, వేదశాస్త్రముల పఠన పాఠనములు మరియు భగవంతుని నామ గుణకీర్తనములు, స్వధర్మాచరణము నందలి కష్టమునకు ఓర్చుకొనుట, శరీరేంద్రియాంతఃకరణముల సరళత్వము ఆర్జనము, అహింస, మనోవాక్కాయముల ద్వారా ఎవ్వరికి ఏ విధముగను కష్టము కలిగింపకుండుట, సత్యము, యథార్థమైన ప్రియమైన భాషణము, అక్రోధము, తనకు అపకారము చేయు వారిపైన కూడా కోక కోపము లేకుండుట, త్యాగము, కర్మాచరణమునందు కర్తృత్వాభిమానమును త్యజించుట, శాంతి, చిత్త చాంచల్యము లేకుండుట, అపైశునము, ఎవరిని నిందింపకుండుట, దయ, అన్ని ప్రాణుల ఎడ నిర్వేతుక కృప, దయ అన్ని ప్రాణుల ఎడ నిర్వేతుక కృప, అలోలుప్యము, ఇంద్రియ విషయము సంయోగము ఉన్నను వాటిపై ఆసక్తి లేకుండుట, మార్ధవన మార్ధవము, కోమలత్వము, శాస్త్ర విరుద్ధ కార్యాచరణమునకు వెనుకాడుట, సిగ్గుపడుట, అచాపలము, వ్యర్థ చేష్టలు చేయకుండుట. ఓ అర్జున, తేజస్సు, క్షమ, ధైర్యము, శౌచము, బాహ్యశుద్ధి, అద్రోహము, ఎవ్వరి పైనను శత్రు భావము లేకుండుట, అమానిత్వం, తాను పూజ్యుడనను అభిమానము లేకుండుట మొదలగునవి ఎన్నియును దైవీ సంపద గలవాని లక్షణములు. ఓ పార్థ, దంభము, కపటము, దర్పము, మొండితనము, అభిమానము, క్రోధము, పౌరుష్యము, మాటల ఎందును చేష్టల ఎందును కఠినత్వము, అజ్ఞానము మొదలగునవి అసురీ స్వభావము గల వారి లక్షణములు. ఓ అర్జున, దైవీ సంపద ముక్తిదాయకం, దైవీ సంపద ముక్తిదాయకం, అసురీ సంపద బంధహేతు, అసురీ సంపద బంధహేతువు. నీవు దైవీ సంపదతో పుట్టినవాడవు కనుక శోకింపకుము. ఓ అర్జున, ఈ లోకమున నున్న మానవులు రెండు విధములుగా ఉంతురు. దైవలక్షణములు గలవారు కొందరు, అసుర లక్షణములు గలవారు మరికొందరు. దైవ లక్షణములు గలవారు కొందరు, అసుర లక్షణములు గలవారు మరికొందరు. దైవ లక్షణములు విస్తృతముగా తెలుపబడినవి. ఇప్పుడు అసుర లక్షణములు గలవారిని గూర్చి వివరముగా తెలిపెదను వినుము. అసుర స్వభావము గలవారు ప్రవృత్తి నివృత్తులను, కర్తవ్యాకర్తవ్యములను కర్తవ్యాకర్తవ్యములను ఎరుగరు. కనుక వారిలో బాహ్య అభ్యంతర శుచిత్వము గాని, శ్రేష్టమైన ప్రవర్తన గాని, సత్య భాషణము గాని ఉండనే ఉండవు. ఈ జగత్తునకు ఆధారమైనది ఏదియూ లేదనియు, ఇది అసత్యమనియు, భగవంతుడనడి వాడు లేనే లేడనియు, కామప్రేరితులైన స్త్రీ పురుషుల సంయోగ కారణముగా జీవులు సహజముగానే పుట్టుచున్నారనియు, కావున సృష్టికి కామము తప్ప మరొక కారణమే లేదనియు అసుర లక్షణములు గలవారు భావింతురు. అసుర లక్షణము గలవారు భావింతురు.
అసంబద్ధమైన ఇట్టి మిథ్యా వాదనము చేయు భౌతిక వాదులు ఆత్మను గూర్చి తలంపరు, ఆత్మ యొక్క అస్తిత్వమును విశ్వసింపరు. వారు మందబుద్ధులు. వారు అందరికిని అపకారము చేయు క్రూరులు. వారి శక్తి సామర్థ్యములు ప్రపంచ వినాశనమునికే వినియోగపడుచుండును. దంభము, దురభిమానము పదములతో కూడిన ఈ అసుర లక్షణములు గలవారు యుక్తాయుక్తములను మర్చి తమ వాంఛలను ఏదో విధముగా తీర్చుకొనుటకు సిద్ధపడుతురు. అజ్ఞాన కారణముగా మిథ్యా సిద్ధాంతములను ఆశ్రయింతురు. శాస్త్రవిరుద్ధముగా భ్రష్టాచారులై ప్రవర్తింతురు. మరణించు వరకు వారు అంతులేని చింతలతో చింతలలోనే మరణించు వరకు వారు అంతులేని చింతలలోనే మునిగిపోవచుందురు. విషయములలో విషయ భోగానుభవములయందే వారు విషయ భోగాను భోగానుభవములయందే తత్పరులై అదియే నిజమైన సుఖమని భావింతురు. వారు ఆశా పాశ పరంపరలచే ఎల్లప్పుడూ బంధింపబడుచుందురు. వారు ఆశాపాశ పరంపరలచే ఎల్లప్పుడూ బంధింపబడుచుందురు. కామక్రోధ పరాయా పరాయణులై ప్రవర్తింతురు. విషయ భోగములు నిమిత్తమై అన్ అన్యాయ మార్గముల ద్వారా ధనార్జనకు పాలుపడుచుందురు. నేను మిక్కిలి పురుషార్థిని గనుక ఈ అభీష్ట వస్తువును పొంది తిని ఇంకను నా మనోరథములన్నిటినీ సాధించుకొనగలను. ఇప్పటికే నా వద్ద ఎంతో ధనము ఉన్నది, మున్ముందు ఇంకను ఎంతో ధనమును సంపాదించగలను అని వారు తలంచుచుందురు. నేను ఈ శత్రువును వధించి తిని ఇతర శత్రువులను కూడా వధింపగలను. నేనే సర్వాధిపతిని, సమస్త సుఖ భోగములను అనుభవింపగలవాడను నేనే. సిద్ధులన్నీయు నా గుప్పిటనే యున్నవని నేనే గొప్ప బలవంతుడను నేనే గొప్ప బలవంతుడను నేనే గొప్ప ధనవంతుడను, మిక్కిలి పరివారము గలవాడను. నాతో సమానుడు మరి ఒకడు లేడు. నేను యజ్ఞములను చేయగలను, దానములు ఈయగలను, యథేచ్ఛముగా విరోధింపగలను అనుచు అనేక విధములుగా అజ్ఞాన మోహితులై చిత్త భ్రమణములకు లోనైన మోహజాలమునందు చిక్కుకొని అసుర లక్షణములు గలవారు విషయ భోగములయందే మిక్కిలి ఆసక్తులై ఘోర నరకము నరకములయందు పడిపోవచుండను. మిక్కిలి ఆసక్తులై ఘోర నరకములయందు పడిపోవచుండును. సమస్త సన్మంగళాని భవంతు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.